పైనున్న ఆకాశమందున్న కిందున్న భూలోకమందున్న లేదు రక్షణ ఏ నామమున, లేదు పాప విమోచన, లేదు పాప విమోచన. పైనున్న ఆకాశమందున్న అన్ని నామములకు పైన గలదు ఉన్నతాంబగు యేసుని నామం. అన్ని నామములకు పైన గలదు ఉన్నతాంబగు యేసుని నామము. యేసు నామములో శక్తి గలదు, యేసు నామములో శక్తి గలదు, దోషులకు శాశ్వత ముక్తి గలదు, దోషులకు శాశ్వత ముక్తి గలదు. పైనున్న ఆకాశమందున్న కిందున్న భూలోకమందున్న లేదు రక్షణ ఏ నామమున, లేదు పాప విమోచన, లేదు పాప విమోచన. పైనున్న ఆకాశమందున్న యేసు నామములో నిత్య జీవం, శాశ్వతానంద నిత్య శాంతం.
యేసునామములో పాప శుద్ధి, యేసునామములో పాప శుద్ధి, విశ్వసించినచో సమృద్ధి, విశ్వసించినచో సమృద్ధి. పైనున్న ఆకాశమందున్న కిందున్న భూలోకమందున్న లేదు రక్షణ ఏ నామమున, లేదు పాప విమోచన, లేదు పాప విమోచన. పైనున్న ఆకాశమందున్న.
దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను. ప్రియ దేవుని వార్లరా, మరి కార్యక్రమాలు ప్రతిరోజు వీక్షిస్తూ ఉన్నారు, దైవ దీవెనలు పొందుతూ ఉన్నారు. కానీ వీక్షించే అనేక మంది మరి ముందుకు రావడానికి కూడా సిద్ధపడండి దయచేసి. ఎందుకంటే ఎంతో భారంగా జరుగుతూ ఉంది పరిచర్య, డబ్బులతో కూడినటువంటి పరిచర్య మీ అందరికీ బాగా తెలుసు. టీవీ ఛానళ్ళలో రావాలంటే మరి వేలు లక్షలు మనం ఖర్చు పెట్టాలి. దాదాపుగా మరి 10 ఛానళ్ళల్లో మన ప్రసంగాలు ప్రసారం అవుతూ ఉన్నాయి. ఇంకా కొత్త ఛానళ్ళు ఇవ్వాలని దేవుడు ప్రేరేపిస్తూ ఉన్నాడు. కాబట్టి నెలకు కొన్ని లక్షల రూపాయలు మనం టీవీలకు పే చేయాలా. కాబట్టి వీక్షించేవారు ఎవరైతే ప్రాముఖ్యంగా మరి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో మరి వీక్షిస్తూ ఉన్నారో దయచేసి దేవుని వారలారా మీరు ముందుకు రావాలి, దయచేసి ముందుకు రండి. అలాగే ఇతర దేశాలలో, ఇతర ప్రాంతాల నుంచి వీక్షించే వారు కూడా దయచేసి ముందుకు రండి. గొప్ప మందిరంకు నిర్మించబడతా ఉంది, మీరు చూస్తూ ఉన్నారు. మందిర నిర్మాణానికి మరి ఇంతవరకు ఎవరు ముందుకు రాలేదు. కేవలం ఒక 2000, 1000, 3000, 5000 ఇట్లా పంపిస్తూ ఉన్నారు. టీవీ పరిచర్యకు పంపిస్తూ ఉన్నారు, జ్ఞాపకం చేసుకోండి. మరి అలాగే సువార్తకు వ్యాన్ కూడా మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం. మరి వ్యాన్ విషయం అయితే ఇంతవరకు ఎవరు కూడా మరి ముందుకు రాలేదు. దేవుడు మిమ్మల్ని దీవించాడు. దీవెనకరంగా ఉండండి, ఆశీర్వాదకరంగా ఉండండి. దయచేసి పరిచర్యకు సపోర్ట్ చేసేవారిగా మీరు ఉండండి, సత్యానికి సపోర్ట్ చేసేవారిగా ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. కాబట్టి ఉండేది ఉన్నట్టుగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. వాక్యంతో దేవుడు మనం హెచ్చరిస్తూ ఉన్నాడు, సరిచేస్తూ ఉన్నాడు, పోషిస్తూ ఉన్నాడు. కాబట్టి మీరందరూ కూడా బలపరచబడాలి, ఆశీర్వదించబడాలనేదే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి మీరు ముందుకు రండి దయచేసి. నేను మిమ్మల్ని ఒకటి అడగాలని ఆశపడుతూ ఉన్నాను. కనీసం కుటుంబానికి ఒక 2000 రూపాయలు మీరు చేయగలిగితే చాలా సంతోషిస్తాం. ఎందుకంటే మందిర నిర్మాణానికి అలాగే టీవీ పరిచర్య కూడా ఉపయోగపడుతుంది. దేవుని చిత్తం అయితే ప్రతి నెల ఒక 2000 రూపాయలు దయచేసి మీరు సహకరించండి. అలాగే మీరు ప్రార్థన కూడా చేయండి. ఎడతెగక నన్ను మీ ప్రార్థనలో పరిచర్య విషయంలో జ్ఞాపకం చేసుకోండి. యవనస్తు నిలబడి మరి ఈ కష్టకాలములలో మరి ఎన్ని వ్యతిరేకతలున్నా, ఎంత పరిస్థితిలో అయినప్పటికీ కూడా భారముగా, బాధ్యతగా, నమ్మకంగా మరి దేవుని యొక్క సువార్త పని అయితేనేమి, మందిర నిర్మాణం పని అయితేనేమి, అన్ని రకాలుగా దేవుడు అప్పగించిన ప్రతి పనిని కూడా నమ్మకంగా జరిగిస్తూ ఉన్నాను. కాబట్టి మీరు కూడా బాధ్యత తీసుకోండి, మీరు కూడా ముందుకు రండి, సహకరించాలని ప్రభు పేరిట మరీ మరీ మనం చేస్తూ ఉన్నాను. స్క్రీన్ మీద కనపడుతున్న మరి ఈ నెంబర్కి మీరు దేవుని మందిర నిర్మాణానికి మీరు ముందుకు రండి. కుటుంబానికి ఒక 2000 చొప్పున ఇప్పుడే మీరు పంపించగలిగితే అది ఎంతగానో ఉపయోగపడుతుంది. జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. ప్రియా దేవుని వారలారా, మరి ఈ కార్యక్రమాలు రోజు ఉదయం, సాయంకాలం, మధ్యాహ్నం మరి టీవీ ఛానళ్ళలో ప్రసారం అవుతూ ఉన్నాయి. మీరు వీక్షించినప్పుడు ఇతరులకు కూడా తెలియపరచండి. ఇట్లా పలానా కళ్యాణ్ బాబు కడప జిల్లా నుండి మరి అద్భుతమైన వాక్య సందేశాల ద్వారా మరి ఎంతగానో బలపరుస్తూ ఉన్నాడు. అలాగే కొన్ని వేల మంది కొరకు నిత్యం ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రతిరోజు రాత్రి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాడు. మీరు కూడా ఫోన్ చేసి మీ బాధలు చెప్పుకోండి, టీవీ ప్రసంగాలు వినండి అని మీరు కూడా ఇతరులకు తెలియపరిచే వారిగా ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. నేటి కాలంలో మరి సత్యము మనకు కొంచెం కొంచెం వినపడతా ఉంది అక్కడక్కడ. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, మీరు సత్యాన్ని చేత పట్టుకోండి. మరి అబద్ధ బోధకులు అబద్ధ బోధలను అంగీకరించి మోసపోవద్దు. దయచేసి సత్యం నమ్ముకోండి, సత్యం మిమ్మల్ని స్వతంత్రంగా చేస్తుందని నేను ప్రతిసారి మీకు చెప్పుకొస్తా ఉన్నాను. ప్రియమైన దేవుని వారలారా, మరి మీకు ఏవైనా ఇంకా ప్రార్థన అవసరతలు, ప్రార్థన భారాలు ఉన్నట్లయితే, మీ కుటుంబంలో సమస్యలు కానీ, మీ కుటుంబంలో బాధలు కానీ, మీ కుటుంబంలో ఏ ఉన్నా, అవి అవమానాలైనా, నిందలైనా, కష్టాలైనా, అప్పులైనా, గర్భఫల సమస్యలైనా, లేదంటే కుటుంబ సమస్యలైనా, భార్యాభర్త సమస్యలైనా, ఉద్యోగాలు ఏదైనా సరే, ఏ సమస్యతో ఉన్నా, ఏ ప్రార్థన అవసరతలో మీరు ఉన్నా ఖచ్చితంగా మీరు మాకు తెలియపరచండి. ఇక్కడ కనపరుస్తున్న మా నెంబర్, నేనే మాట్లాడతాను మీతో. ఓకే, నేను ఏదైనా సభల్లో ఉంటే పాస్టమ్మ గారు మీతో మాట్లాడతారు. అది జ్ఞాపకం చేసుకోండి. వెంటనే ఫోన్ చేయండి, నేను మీ గురించి భారముగా ప్రార్థన చేస్తాను. సమస్య మీదైతే ఆ సమస్య నేను కూడా పంచుకొని మీకోసం ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇప్పుడు దాదాపుగా 30,000 పైచీలకు ప్రార్థన వసతులు వచ్చాయి. అందరి కొరకు ఉపవాసాలుండి మరి ప్రార్థనలు చేస్తూనే ఉన్నాం. ప్రియమైన దేవుని వారలారా, మీ జీవితంలో కూడా ఏమైనా సమస్యలు ఉంటే మాకు తెలియపరచండి, తప్పకుండా మరి మేము ప్రార్థనలు చేస్తాం. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు నాగేంద్ర గారు, హైదరాబాద్ నుండి ఈరోజు కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. మరి దేవుడి ఈ సమయంలో మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి అందరం కూడా మరి మన పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం. పరిశుద్ధ గ్రంథం నుండి రోమీయులకు 10వ అధ్యాయం 13వ వచనం అందరం కలిసి చదువుదాం. కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తిని పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. ఆమేన్, హల్లెలూయా. మరి వాక్య నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగే సమయం నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యాలు జరగవు ప్రభా, నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరి సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. శ్రద్ధగా దయచేసి మీరు ఎక్కడ వారు అక్కడ కూర్చోండి. దేవుని మాటలు మౌనంగా శ్రద్ధగా ఆలకించండి. ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక. ఆమేన్. హల్లెలూయా. మీరందరూ క్షేమంగా ఉన్నారు కదా? అందరి కోసం నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. మరి సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మళ్ళీ ఒకసారి చదువుదాం. కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్తానందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. హల్లెలూయా. ఈరోజు మన అంశము the blessing, సమస్తానందము. Hallelujah. Praise the lord. ప్రియమైన దేవుని వారలారా, ఈ రోజున పరిశుద్ధాత్మ శక్తిని పొంది ఎవరైతే విస్తారముగా అంటే ఫుల్ నమ్మకంతో నిరీక్షణతో ఎవరైతే ఉంటారో వారి విశ్వాసము ద్వారా దేవుడు అంటున్నాడు, మీకు సమస్తానందముతో సమాధానముతో నేను మిమ్మను నింపబోతా ఉన్నాను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున దేవుడు మిమ్మల్ని నింపాలని ఎప్పుడు ఇష్టపడేవాడు. ఇప్పుడు ఉదాహరణకి మనం ఇంట్లో వాటర్ తాగుతూ ఉంటాం కదా, వాటర్ బాటిల్స్లో తాగుతాం. వాటర్ అయిపోగానే మనం ఏం చేస్తాం? వాటిని నింపుతాం కదా కదండి. ఎందుకంటే మళ్ళీ తాగడానికి కదండి. ఈ రోజున మన జీవితంలో కూడా ఆనందము లేదేమో కదా, సమాధానము లేదేమో కదండి, శాంతి లేదేమో. దేవుడు అంటున్నాడు, నేనున్నాను కదా నింపడానికి, మీరెందుకు దిగులు పడుతున్నారు? మీరు నిరీక్షణ కలిగి ఉండండి, మీరు విశ్వాసాన్ని పెంపొందించుకోండి, కానీ తగ్గించుకోవద్దు. రోజు రోజుకి ఆత్మీయంగా ఎదగండి. ఉన్నత స్థితిలో ఆత్మీయత కలిగి, ప్రార్థన జీవితం కలిగి, వాక్య ధ్యానము వాక్య జ్ఞానము కలిగి, అనేకుల కొరకు ప్రార్థన చేసేవారిగా, అనేకుల కొరకు సువార్త ప్రకటించేవారిగా, అగ్నిలో నుండి లాగేవారుగా మీరుంటే నేను మీకు కొదవ చేస్తానా? సమస్త ఆనందముతో సమాధానంతో నేను మిమ్మల్ని నింపుతాను. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట ప్రియమైన దేవుని వారలారా. చిన్న ఒక మాట ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. యెషయా గ్రంథము 40 అధ్యాయం 31వ వచనం చదువుదాం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. హల్లెలూయా. ఈరోజున మీ జీవితంలో సమస్త ఆనందము సమాధానం కావాలంటే మీరు ఎప్పుడూ ఒక వ్యక్తి కోసం ఎదురు చూడాలి. ఆ వ్యక్తి నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు, తండ్రి అయిన దేవుడు. మీరు వీరి నిమిత్తమై మీరు ఎదురు చూడాలి. పరిశుద్ధాత్మ దేవుడు, ఈ త్రిత్వమైన దేవుడు కొరకు మీరు ఎదురు చూచేవారిగా మీరు ఉండాలి. ఎదురు చూస్తే దినదినము మీకు నూతన బలం. శక్తి క్షీణించిపోయినా, బలము క్షీణించిపోయినా, ఏది క్షీణించిపోయినా నువ్వు దేవుని కోసం పాటుపడితే, దేవుని కోసం కష్టపడితే నువ్వు ఖచ్చితంగా నూతన బలం పొందుకుంటూనే ఉంటావు. పక్షిరాజు వల్ల రెక్కలు చాపి పై పైకి ఎగురుతూనే ఉంటావు, అలయక పరిగెత్తుతూనే ఉంటావు, సమస్యలక నడుస్తూనే ఉంటావు యేసు నామములో. హల్లెలూయా. ఈరోజు నా దేవుని పని చేయండి. ప్రతి ఒక్కరూ కూడా దేవుని పని చేయాలంటే ఏదైనా అవసరమేమో అని అనుకోవద్దు. నేను కూడా టీవీ ఛానళ్ళలోకి వచ్చేటప్పుడు చాలా ఆలోచన చేశా, ప్రభా లక్షలతో కూడిన పని ప్రభా. దాదాపుగా సంవత్సరం రోజు నేను ప్రార్థన చేశానండి. ఓన్లీ టీవీలోకి రావడానికి సంవత్సరం రోజులు ప్రార్థన చేశా. ప్రభా నీ చిత్తం నాకు బయలుపరచు, డబ్బు కావాలి కదా ప్రభా. ప్రభు నాతో మాట్లాడాడు, కళ్యాణ్, ఆయన స్వరం నాకు వినపడింది, కళ్యాణ్ నువ్వు సువార్త ప్రకటించు, అలయక సొమ్మసిల్లక రోజు నూతన బలము కలిగి ప్రసంగిస్తూనే ఉండు. నువ్వు నా కోసం కష్టపడుతున్నావు, నా కోసం ఎదురు చూస్తూ ఉన్నావు, నీకు సమస్త ఆనందమునే కలుగు చేస్తా, సమాధానం కలుగు చేస్తా, ఏ దానికి నీకు ఇబ్బంది పెట్టను అన్నాడు దేవుడు. నేను ప్రతిరోజు భయపడతా, ప్రభా రేపటి దినం కొరకు నాకు సహాయం చేయి ప్రభా, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుందో నాకు తెలియదు ప్రభా, నువ్వే నీ బిడ్డలను ప్రేరేపించు నాయన, ఈ ఒక్క కార్యక్రమానికైనా నా కుటుంబం తరపున ముందుకు వచ్చేలాగా చేయి ప్రభా అని ప్రార్థన చేయడమే నా బాధ్యత, నా భారం. కొన్ని వేల మంది కొరకు ప్రార్థన చేస్తూ ఉంటా. ప్రభు అన్నాడు, నీ కార్యక్రమంలో ఆగకుండా నేను చూసుకుంటా, నూతన బలం కలిగి ప్రసంగిస్తూనే ఉండు, యవ్వనస్తుడివి, దేవుని చేతిలో బలముగాను ఉండాలన్నాడు దేవుడు. దేవుని కోసం నా కోసం కష్టపడుతున్నావు అన్నాడు దేవుడు, ప్రయాసపడుతున్నావు అన్నాడు దేవుడు. నేను అన్నాను, ప్రభా నేను నీ కాడి మోస్తున్నాను ప్రభా, అది ఎంత భారమైనా, అది సులువైనా, చావైనా బ్రతుకైనా నీతోనే యేసయ్యా. ఈరోజు నా ప్రియ దేవుని వార్లారా, మీరు లోకంలో ఎవరో దేని దేనికోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఒకరోజు ఒక ఆవిడ అనేది, నాయనా నా మనవరాలు పెళ్లి జరిగితే చూడాలనుంది నాయన, ఎదురు చూస్తాను నాయన, మంచి సంబంధం వచ్చేలాగా ప్రార్థన చేయి నాయన కదా. మన వాళ్ళు పెళ్ళిళ్ళు చూడాలని ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు, ప్రమోషన్ కోసం ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు, గర్భ ఫలం కోసం ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు, దేవుని కోసం ఎదురు చూసేవారు ఎంతమంది ఉన్నారండి? దేవుడు వస్తాడు, నన్ను మేఘాల మీద తీసుకెళ్తాడని ఎదురు చూస్తున్నారా? పెళ్లి కుమారు రాబోతున్నాడు నన్ను తీసుకెళ్ళడానికని ఎదురు చూస్తూ ఉన్నారా? ఆలోచన చేయాలండి మీరందరూ కూడా. వాక్యాలు వినడం మాత్రమే కాదండి, చర్చిలకు వెళితే భక్తులం అయిపోమండి, బాప్తీసాలు తీసుకుంటే భక్తులం అయిపోమండి. దేవుని కొరకు ఎదురు చూడండి. ఎదురు చూచే వారికి నిజంగా ఆయన ఏ కొదవ చేయడండి, ఏ ఇబ్బంది పెట్టడండి, ఏ కీడు మీ కుటుంబానికి రాదండి, ఏ సమస్య మీకు రాదండి. ప్రతి దినము నూతన బలం, ఆనందముతో, సమాధానముతో, శాంతితో మీరు అలసిపోకుండా, సొమ్మసిల్లిపోకుండా మీతో పాటు నడవడానికి, మిమ్మల్ని ఎగిరింపు చేయడానికి, మిమ్మల్ని పరిగెత్తించడానికి దేవుడు నిజంగా సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైన దేవుని వారలారా, ఈ రోజున the blessing, సమస్తానందం నీకు కావాలా? ఈ లోకంలో మనుషులు ఇచ్చే ఆనందం, సినిమా హాల్కి వెళ్తే ఒక 2.5 గంట సేపు టికెట్ తీసుకుంటే ఆ 2.5 గంటకే ఆనందం అయిపోతుంది. ఆ సినిమాలో ఏడుపు, బాధ అన్నీ ఉంటాయి, డ్యాన్సులు అన్నీ ఉంటాయి. కానీ నెక్స్ట్ షో నేను కూర్చొని చూస్తానంటే ఒప్పుకుంటారా? ఏ లేచి వెళ్ళిపోవాయి నుంచి, అయ్యా ఏ సినిమా బలుందయ్యా, నాకు బలు నచ్చిందయ్యా, నేను టికెట్ తీసుకున్నా కదా, ఉంటాలే బాబు అంటే వింటారా? ఎవరు వినరు కదా. వెళ్ళగొడతారు, తరుముతారు. బయటికి రాగానే అదే ఎండ, అదే సమస్యలు, అయ్యే ఫోన్ కాళ్ళు, అయ్యే అప్పులు. ఏం ఆనందం ఉంది మీకు చెప్పండి? త్రాగుతారు చాలామంది, బాధలు మర్చిపోవడానికి తాగుతున్నామంటారు కదా. సరే తాగుతారు, పడుకుంటారు, ఉదయం లేవగానే మళ్ళీ బాధలు గుర్తుకు రావా? సమస్యలు లేవా? అప్పుల కప్పులు అప్పుల కప్పులు పెరిగిపోవడం లేదా? ఎక్కడ మీకు ఆనందం ఉంది? ఈ లోకంలో నిజంగా మిమ్మల్ని అలసిపోయేట్టు చేస్తున్నాడు సైతాను. మీరు సొమ్మసిల్లిపోయేట్టు సైతాను గాడు చేస్తూ ఉన్నాడు. మీరు పరిగెత్తుకోకుండా మరి నా బతుకు ఇంతే అని ఒక చోట మూలన ఉండేలాగా మిమ్మల్ని వాడు చేస్తూ ఉన్నాడు. మీ బ్రతుకు ఇంతే, మీ స్థితి ఇంతే అని వాడు మిమ్మల్ని ఒక మూలన కూర్చోబెట్టడం, మీ బ్రతుకు మారదని చెప్పడం వాని పని. కానీ దేవుడు అంటా ఉన్నాడు, నేను మిమ్మల్ని పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగిరింపజేస్తా. మీ జీవితం అయిపోయిందని మీరు అనుకోవద్దు. నా కోసం ఎదురు చూడండి, ఎదురు చూడండి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా సమయం సందర్భం వస్తుంది. నేను చూస్తూ ఉన్నా, మౌనంగానే ఉన్నా, గమనిస్తూనే ఉన్నా, అన్నీ మీ భక్తిని గమనిస్తున్నా, మీ విశ్వాసాన్ని గమనిస్తున్నా, అన్నిటి విషయాలు గమనిస్తూనే ఉన్నా. మీకు నేను సమయం వచ్చినప్పుడు సహాయం చేస్తా. అంతవరకు శ్రమలు వచ్చినా, నిందలు వచ్చినా ఓర్పు కలిగి ఉండండి, పట్టుదల కలిగి ఉండండి, ఎడతెగకుండండి, సమస్యలిపోవద్దు, అలసిపోవద్దు, పరిగెత్తుతూనే ఉండండి, ప్రయాసపడుతూనే ఉండండి. నేను మిమ్మల్ని పక్షిరాజు వలె ఎగిరింపజేస్తా. పక్షిరాజు తన పిల్లలకి ఎలాగ నేర్పిస్తుంది తెలుసా? ఒక పర్వతం కొండ మీద తీసుకెళ్ళి అక్కడి నుంచి దొబ్బేస్తుందంట. అది కొట్టుమిట్టాడుతా కింద పడిపోతుంది, రెక్కలు కొట్టే చేత కాదనమాట. తల్లి వెంటనే జమ్మని కిందికి వచ్చి మళ్ళీ తన రెక్కల మీద బిడ్డనెత్తుకొని పైకి వెళ్ళిపోతుందంట. అలా చేస్తానే ఉంటుందంట. లాస్ట్కి తల్లి కొద్దిసేపు నువ్వే వెళ్ళరా పని వదిలినప్పుడు అది ప్రయాసపడి అట్లే తిరిగి ఇటు తిరిగి రెక్కలు కొట్టి ఎగురుతుందంట. చూడండి, ఈ రోజున పక్షిరాజు వల్లే ఉన్నతమైన స్థలములలో దేవుని నిలబెట్టాలని ఆశపడతా ఉన్నాడు. గొప్ప గొప్పవి నీ ద్వారా జరిగించాలని ఆశపడతా ఉన్నాడు. నీ జీవితం ఇక్కడితో అయిపోయిందని ఎప్పుడు అనుకోవద్దు. ఈ రోజు నుంచి స్టార్ట్ అయిందని అనుకో. కళ్యాణ్ బాబు ప్రసంగం విన్నాక నా జీవితం స్టార్ట్ అయింది, ఇక్కడ నుంచి బ్రతికేంటో నేను చూపిస్తా అని ఒక ఛాలెంజింగ్గా తీసుకొని దేవుని సహాయం కోరి అడుగు ముందుకై. నీ త్రోవలు తెలుసు, నీవే మార్గంలో వెళ్ళాలో తెలుసు, అన్నీ దేవునికి తెలుసు. కాబట్టి ప్రభువుని కోరుకో, ప్రభు సహాయం కోరుకో, ప్రభు నీకు తోడుగా ఉంటాడు. కాబట్టి వాక్యం వింటున్న సర్వజనులారా, ప్రతి ఒక్కరు కూడా మీరు సమస్తానందం పొందుకోవాలంటే, సమాధానం మీరు పొందుకోవాలంటే దేవుని కొరకు ఎదురు చూడండి. ఆయన మీ కొరకు ఎదురు చూస్తున్నాడు. నా బిడ్డ ఎప్పుడు నా దగ్గరకు వస్తాడా, ఎప్పుడు నా కౌగిట్లో బంధించుకుందామా, ఎప్పుడు నా తండ్రికి పరిచయం చేద్దామా, ఎప్పుడు నా బిడ్డ మరి మారు మనసు రక్షణ బాప్తిసం పొంది నా కొరకు సేవ చేస్తాడా అని నిజంగా ఆయన కూడా మీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడమ్మా. కాబట్టి ఈ లోకంలో మనుషుల కోసం ఎదురు చూడడం, డబ్బు కోసం, పేరు కోసం అన్నీ సున్నా, అన్నీ శూన్యమే, ఏదానికి పనికిరాదు ఈ లోకం. కానీ దేవుని కొరకు ఎదురు చూస్తే నువ్వు నూతన బలం పొందుకుంటావు. ఈ లోకంలో బలం లేదా? దేవుని కోసం ఎదురు చూడు, నూతన బలం ఇవ్వబోతా ఉన్నాడు, నూతన శక్తి నీకు ఇవ్వబోతా ఉన్నాడు. అనారోగ్య సమస్యతో ఉన్నావా? దేవుని కోసం ఎదురు చూడు, ఆయనని ఖచ్చితంగా జీవితాన్ని ముడతాడు, స్వస్థపరుస్తాడు, ఆరోగ్యము, శక్తి, బలంని కలుగు చేస్తాడు, నిన్ను స్వస్థపరుస్తాడు. కాబట్టి దేవుని పిల్లలారా, దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, మోకరించండి. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువా, నీకు వందనాలు. ఇదిగే సమయంలో ఇంతవరకు నీ మాటలు చెప్పే గొప్ప ధన్యత నాకు ఇచ్చినావు నాయన, అందుని బట్టి నీకు స్తోత్రం తండ్రి. విన్న ప్రతి మాటను కూడా దీవించండి, ఆశీర్వదించండి. ఘనముగా ప్రభా ఈ కార్యక్రమాలు జరిగిస్తున్నాం. ఎంతో భారమైనప్పటికీ కూడా ప్రభా నీ బిడ్డలు ముందుకు వస్తున్నారు. ప్రభా వచ్చిన ప్రతి బిడ్డను కూడా దీవించండి. ఎవరైతే ప్రభా ఇంతవరకు మరి కానుకలు విత్తి పరిచర్యకు సహకరించారు నాయన, ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆశీర్వదించండి తండ్రి. ప్రతి ఒక్క పిల్లలను ఆశీర్వదించండి నాయన. వారికి కావాల్సిన సమస్త ఆనందం సమాధానంతో నింపండి. సమస్యలక అలయక ప్రభా వారు పై పైకి ఎగురినట్లుగా సహాయం చేయని ప్రభా, నూతన బలం పొందినట్లుగా సహాయం చేయమని వేడుకుంటూ ప్రభా నీ బిడ్డలకు నువ్వు కలుగు చేస్తావని నమ్ముతున్నాను ప్రభా, నువ్వు జరిగిస్తావని నమ్ముతున్నాను. నీకే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన కుటుంబాన్ని దేవుడు దీవించును గాక, ఆశీర్వదించును గాక. దయచేసి గమనించండి, ఈ కార్యక్రమం ఎందరైతే మరి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, లేదంటే రిటైర్డ్ అయిన వారు కానీ, లేదంటే ఏదైనా ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్రతి నెల మీ వంతు మీ భాగం ఆటో డెబిట్ పెట్టేసేయండి. అకౌంట్ డీటెయిల్స్ మీకు ఇస్తాం, ఫోన్ చేస్తే మీకు దేవుడు ఎంత ప్రేరేపిస్తే అంత కానుక ప్రతి నెల నమ్మకంగా 5వ తేదో 10వ తేదో ఒక డేట్ పెట్టేసి ఆటో డెబిట్లో పెట్టేసేయండి. ఎందుకంటే ఈ పరిచర్యకు మీరు ఎంతగానో సహకరించే వారిగా మీరుంటే ఇంకా రోజు రోజుకి ఇంకా మిగిలిన టీవీ ఛానల్స్లో కూడా సువార్త చెప్పాలని ఆశపడుతున్నాను. ఇంకా వివిధంగా యూట్యూబ్ ద్వారా ఎన్నో రకాలుగా అనేక మందికి సువార్తను ప్రకటించాలి, దేవుని రాజ్యాన్ని కట్టాలని ప్రయాసపడుతున్నాను. మీరు కూడా పరిచారము చేయడానికి, పరిచర్య చేయడానికి సిద్ధంగా మీరు ఉన్నట్లయితే మరి మీరు తప్పక మాకు తెలియపరచండి. ఎంతో భారంగా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, మా దగ్గర అయితే ఏమీ లేదు. మరి ఏ రోజుకి ఆ రోజు ఖచ్చితంగా దేవుడు సమకూరుస్తున్నాడు. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఒక కుటుంబం స్పాన్సర్ చేసింది, మరి కుటుంబాన్ని దీవించింది గాక. మరి రేపటి దినం మళ్ళీ మీకు యథావిధిగా కార్యక్రమం రావాలంటే మరి మీలో ఎవరైనా కేవలం చూడడం మాత్రమే కాక ఇచ్చేవారిగా ఉండి నేర్చుకోండి. ఎవరో ఇస్తారులే, ఏదో ఎవరో చేస్తారులే, మా దగ్గర లేదు కదా అనుకోవద్దు. నీ వంతు నీ భాగం ఖచ్చితంగా నువ్వు ముందుకు వచ్చి చేయగలిగితే దేవుని నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు, సర్వ సమృద్ధిగా నడిపిస్తాడు. లేదు అనుకుంటే ఎప్పటికీ మన దగ్గర ఉండదు. నా దగ్గర ఉన్నదంతా నీదే ప్రభువా అని ప్రభు కోసం క్రయమును చెల్లించగలిగితే. సో అన్ని దానముల కంటే సువార్త దానం గొప్పది, గుర్తుపెట్టుకోండి. సువార్త చేయండి. మీరు చేయలేని పని ఒక యవనస్తునిగా నేను చేస్తున్నాను, మీ బిడ్డగా, మీ దైవజనునిగా. మరి కార్యక్రమాలు ప్రసారం చేయబడుతూ ఉంటుండగా మరి మీకు తోచినంత, మీరు దేవుడు మీకు ప్రేరేపించినంత మీరు ముందుకొచ్చి కార్యక్రమాలు మీ వంతు మీరు సహకరించాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తాం. అదే రీతిగా మరి మందిర నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. మరి మీ అందరికి చూపిస్తూ ఉన్నాం, మీరందరూ చూస్తూ ఉన్నారు. చూడ్డం మాత్రమే కాక ముందుకు రండి. మందిరానికి ఒక ట్రాక్టర్ ఇసుకో, కంకరకో, సిమెంట్కో, లేబర్స్కో, ఐరన్ రాడ్స్కో ఏదో ఒకటి మీరు ఎక్కడున్నా సరే ఒకవేళ మీకు ఏదైనా ప్రేరేపించబడితే నాకు తెలియపరుస్తే మరి నేను మీకు డైరెక్ట్గా వాళ్ళ నెంబర్స్ ఇవ్వడమో లేదంటే ఏదో ఒక రకంగా మీకు ఏర్పాటు చేస్తాను. ఒకవేళ మీరు ప్రేరేపించబడితే ముందుకు వచ్చి మరి మందిర నిర్మాణాన్ని కూడా మరి సహకరించండి. 3 నెలల నుంచి మందిర నిర్మాణం ఆగిపోయింది. మరి దేవుని చిత్తం ఈ డిసెంబర్ క్రిస్మస్ కల్లా మరి ఆ మందిరంలో మనం ప్రతిష్ఠ చేసుకోవాలా. అటు కృప దేవుడు మనకు దయచేయాలంటే మరి మనందరం చేయి చేయగలుగుదాం. ఈ కార్యక్రమాలను ఘన విజయం చేస్తున్న దేవునికి మహిమ. మరి కార్యక్రమం ద్వారా మీరు దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. మీ స్పందనలు, మీ ప్రార్థనా సూత్రాలు మాకు తెలియపరచండి. మీ గురించి నేను పాస్టమ్ గారు ప్రార్థన చేస్తూనే ఉన్నాం ప్రతి ఉపవాస ప్రార్థనలో. ఈ శుక్రవారం ప్రత్యేకంగా మరి మీకోసం ప్రార్థనలు చేస్తున్నాం, ఉపవాసం ఉండి. మరి మీకు ఏదైనా ప్రార్థనా స్తుతులు భారములు ఉంటే మొహమాట పడకుండా, సిగ్గుపడకుండా ఇక్కడ కనిపిస్తున్న మా నెంబర్కి ఫోన్ చేయండి. మాకు ఫోన్ చేస్తే మీ పేరు, మీ ఊరు, మీ డీటెయిల్స్ రాసుకుంటాం, మీకోసం ప్రార్థన చేస్తాం ప్రభు సన్నిధిలో. మీ భారాలు మాకు పంచుకోండి. మీకోసం ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, సంఘం సిద్ధంగా ఉంది, సహవాసం సిద్ధంగా ఉంది. కాబట్టి మంచిది. రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. Amen, amen. Praise the Lord. May God bless you all.
మూత్రంలో రక్తం వస్తుంది. అయితే డాక్టర్ కాడ తీసుకుపోతే 3 రోజులు అడ్మిట్ కావాలయ్యా అన్నాడు. 3 రోజులు ఉండాలన్నాడు. అడ్మిట్ అయ్యి 3 రోజులు ఉండాలంటే నా దగ్గర డబ్బులు లేదయ్యా అన్న. డబ్బు తీసుకొని నువ్వు ఎమ్మటే రావాలి 2 రోజులు అన్నాడు. అన్న ఏసయ్య రక్తం ద్వారాగా గత 2 రోజులు వాడితే పూర్తిగా తగ్గిపోయింది.
మా బాబుకి పక్కన వాళ్ళు నీళ్లు కాగబెడుతున్నారు. మా బాబు వెళ్ళి ఆ తపాళ మీద పడిపోయాడు. ఏడు నీళ్ళల్లో బాగా మసిలిపోతున్నాయి. అది కాలిపోయి చర్మం అంతా లేచిపోయింది. ఆ నూనె ఏం చేశానంటే వెంటనే రాశాను మా బాబుకి, నా మనవడికి. రాసినాక ఆ మంటలు తగ్గిపోయినాయి. అదొక సాక్ష్యం. మా బాబు ఇంకొక అబ్బాయి రక్షణ తీసుకొని బలలో చేయటల్లా. ఆ అబ్బాయి భార్య వెళ్ళిపోయిందని 2 సంవత్సరాలు ఉంటే ఇంకా తర్వాత ఎట్టొకట తీసుకొచ్చి మళ్ళీ ఉంచినాక నేను మానను అన్నాడు. నా బిడ్డ మారాలి, బలలో చెయ్యి వేయాలి అని చెప్పి అనుకొని ప్రార్థన చేసుకొని ఆ తైలాభిషేకం నెత్తికి రాసి మరి కూరల్లో వేసిన తర్వాత మొన్న ఫస్ట్ ఆదివారం మారిపోయి బల్ల తీసి.
దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక 40 ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి. ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు.
అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలో పెట్టండి. ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి. శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా, దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.